హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our new video. ఈరోజు మనం అమరావతిలోని తుళ్ళూరులో నిర్మిస్తున్న సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ల్యాబ్ ప్రత్యేకత ఏంటంటే ఇలాంటివి దేశంలో ఇప్పటి వరకు ఏడే ఉన్నాయి. అమరావతిలో కట్టేది ఎనిమిదో ల్యాబ్ అన్నమాట. సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్గా పిలిచే ఈ సిఎఫ్ఎస్ఎల్ ల్యాబ్లు చండీగఢ్, ఢిల్లీ, భోపాల్, పూణే, కోల్కతా, గువాహటి, హైదరాబాదులోనే ఉన్నాయి. అంటే మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు గాను ఏడు రాష్ట్రాల్లోనే ఈ ల్యాబ్ ఉంది. అంతటి అరుదైన ల్యాబ్ మన అమరావతిలో నిర్మిస్తున్నారంటే గొప్పే కదా మనకి. అందుకే ఈ స్పెషల్ వీడియో. ఈ ల్యాబ్ని తుళ్ళూరులోని N fourteen, N fifteen, E five, E six రోడ్ల మధ్య నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. దీన్ని దాదాపు ఐదు ఎకరాల్లో నాలుగు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తోంది. మొత్తం మూడు బ్లాకులుగా ఈ ల్యాబ్ని నిర్మిస్తున్నారు. మెయిన్ బ్లాక్ని జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్గా నిర్మిస్తున్నారు. బిల్డింగ్ దాదాపు ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న బిల్డింగ్ అదే. విండోస్, డోర్స్ ఇంకా పెట్టలేదు, బట్ ఇంటీరియర్ పనులు మాత్రం చాలా వేగంగా జరుగుతున్నాయి. Friends, forensic lab inside outside చాలా డీటెయిల్డ్గా షూట్ చేశాం. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మొత్తం ఐదు ఫ్లోర్లలో టైల్స్ వేస్తున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఒక రూమ్ ఫ్రెండ్స్. టైల్స్ వేసేసారు చూసారా? రూమ్ నిండా టైల్సే ఉన్నాయి కదా. పైన సెంట్రల్ ఏసీకి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. బిల్డింగ్ పూర్తిగా రెడీ అవ్వలేదు కదా, అందుకని లిఫ్ట్ లేదు. ఈ స్టెప్స్ మీద నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఈ కారిడార్ చూసారా? ఈ చివరి నుంచి ఆ చివరి వరకు టైల్స్ పని కంప్లీట్ అయిపోయింది. వర్కర్స్ ఫైనల్ టచ్ ఇస్తున్నట్లున్నారు. ఆ దూరంగా చూడండి, సూపర్వైజర్ వర్కర్స్కి ఏవో సూచనలు ఇస్తున్నట్లున్నారు. ఆ స్టెప్స్ మీదుగా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం పదండి. ఆ కనిపిస్తున్న పిల్లర్సే మన second block foundation cum pillars. దాదాపు అన్ని రూముల్లో వర్కర్లు పనిచేస్తున్నారు చూడండి.
వైరింగ్, సెంట్రల్ ఏసీ అరేంజ్మెంట్స్ చూసారా? ఈ వర్క్ కంప్లీట్ అయితే సీలింగ్ చేసేస్తారు కదా, ఇక అప్పుడు ఈ పైపులు వైర్లు కనిపించవు. వర్కర్స్ టైల్స్ వేస్తున్నట్లున్నారు. ఈ రూములో, కారిడార్లో కూడా వర్కర్స్ టైల్స్ వేస్తున్నట్టున్నారు. ఈ బిల్డింగ్ కాంట్రాక్టు విశాఖపట్నానికి చెందిన ఆనందరావు కన్స్ట్రక్షన్ కంపెనీ వారు తీసుకున్నారు. ఈ బిల్డింగ్ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చింది. మిగిలిన రెండు బ్లాకుల్లో ఒక బ్లాకుకు ఫౌండేషన్ పిల్లర్స్ వేశారు. ఇంకో బ్లాకుకు స్టార్ట్ చేయడానికి మార్కింగ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్కి సంబంధించిన పనులు రెండు వేల పదిహేడు మార్చిలో మొదలయ్యాయి. రెండు వేల పంతొమ్మిది దాకా జరిగాయి. ఆ తర్వాత వర్క్స్ పూర్తిగా ఆగిపోయాయి. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక పనులు మొదలయ్యాయి. ఫ్లోరింగ్ చూడండి, మొత్తం టైల్స్ వేసేశారు. ఆ కింద వైట్ కలర్లో డాట్ డాట్గా కనిపిస్తున్నాయి చూడండి, అదే థర్డ్ బ్లాక్ ప్లాన్ అన్నమాట. లాస్ట్ టెన్ మంత్స్లోనే బిల్డింగ్ పనులు జరిగాయి. ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇక్కడ పెయింటర్స్ గోడలకు బిర్లా వైట్తో ఫైనల్ టచ్ ఇస్తున్నారు. అది అయిపోతే రంగులు వేస్తారంట. ఇంతకీ ఫోరెన్సిక్ ల్యాబ్లో ఏం చేస్తారు, దీని స్పెషాలిటీ ఏంటి అనే డౌట్ మనలో చాలామందికి ఉంటుంది కదా. రెండు ముక్కల్లో చెప్తాను. ఇది నేర పరిశోధన సంస్థ అండి. నేరాలకు సంబంధించిన ఆధారాలను సైంటిఫిక్గా ఇక్కడ అనాలసిస్ చేస్తారు. నేరస్తులు వాడిన మారణాయుధాలు, వాటి స్వభావం, ఎలా వినియోగించారు, వాటి మీద వేలిముద్రలు ఉన్నాయా, ఉంటే ఎవరివి అనేవి విశ్లేషిస్తారు. నిందితుల, అనుమానితుల ఆనవాళ్లు బట్టి వారి డిఎన్ఏ పరీక్షించడం, వేలిముద్రలను గుర్తించడం, డాక్యుమెంట్లుంటే అవి అసలువా నకిలీవా అనేది కనిపెట్టడం, ఇలా మనకు సినిమాల్లో చూపిస్తారే అలా అనేక రకాల నేర పరిశోధనలు చేస్తారు. ల్యాబ్కు చుట్టూతా కాంపౌండ్ వాల్ కంప్లీట్ చేశారు ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్కి ఓపెన్ హాల్ ఫ్రెండ్స్. రౌండ్ సర్కిల్లో చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇందాక మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ సరిగ్గా రాలేదు, ఈ ఫ్లోర్ నుంచి చాలా చక్కగా వచ్చింది. ఎంత బాగుందో చూడండి డిజైన్.
ఫ్రెండ్స్, ఇది బిల్డింగ్కి అవుట్ సైడ్. ఇక్కడ రైట్ సైడ్ ఉన్నవి ఏసీలకు అవుట్ సైడ్ యూనిట్లు ఫ్రెండ్స్. ఇక్కడ వర్కర్స్ పైప్స్కు కలర్స్ వేస్తున్నారు. ఈ కాంపౌండ్లో కంప్లీట్ అయిన బిల్డింగ్ ఇదే అనుకుంటా. అయితే ఇది చాలా చిన్న building friends. G plus two ఫ్లోర్స్గా కట్టారు. చాలా ముచ్చటగా ఉంది. విండోస్కి గ్లాసెస్, డోర్స్ పెడితే మన మెయిన్ బిల్డింగ్ కూడా ఇలాగే అందంగా ఉంటుందనుకుంటా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకే. ఇంకా ఏమైనా కొత్త విషయాలు ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఇక సెలవా మరి. మీ టీం Amaravati Prasthanam.